సినిమా రంగంలో హీరో హీరోయిన్లకు భారీగా రెమ్యూనరేషన్స్ ఇస్తూ ఉంటారు. కొందరు ఒక్కో సినిమాకు వందల కోట్ల రూపాయల పారితోషికం తీసుకుంటూ ఉంటారు. మన దగ్గర హీరోలకు మాత్రమే భారీగా రెమ్యూనరేషన్ ఇస్తారు. లాల్ సలాం సినిమాలో రజనీ కనిపించిన నలభై ఐదు నిమిషాలు మాత్రమే, అందుకు అతడు నలభై ఐదు కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. గతంలో జైలర్ సినిమాకి ఏకంగా వంద కోట్ల రూపాయలు తీసుకున్నారని చెప్పి ప్రచారం కూడా జరిగింది. ఇక మన దగ్గర యాభై నుంచి వంద కోట్ల రూపాయల వరకు పారితోషికం అయితే తీసుకున్న హీరోలు చాలామంది ఉన్నారు. ఇక తాజాగా ఓ షాకింగ్ న్యూస్ అయితే వెలుగులోకి వచ్చింది. ఓ హీరో ఒకే ఒక్క డైలాగ్కు నాలుగు వందల నలభై ఏడు కోట్ల రూపాయల పారితోషికం తీసుకున్నాడట. ఇంతకు ఎవరా హీరో అంటే Hollywood popular actor Vin Diesel. కేవలం ఒక్క డైలాగ్కి ఏకంగా నాలుగు వందల నలభై ఏడు కోట్లు అందుకున్నాడు. అలా ఒక్క డైలాగ్ అత్యంత రెమ్యునరేషన్ తీసుకున్న ఏకైక హీరోగా రికార్డు సాధించాడు విన్ డీజిల్. హాలీవుడ్లో వచ్చిన మార్వెల్ సినిమాలకు ప్రపంచ స్థాయిలో ఏ రేంజ్లో అభిమానులు ఉన్నారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ సినిమాటిక్ యూనివర్స్లోనే ఓ పాత్ర పేరే గ్రూట్. చెట్టులా ఉండే యానిమేటెడ్ పాత్ర అంటే చాలా మందికి ఇష్టం. ముఖ్యంగా చిన్నపిల్లలు అయితే గ్రూట్ అంటే విపరీతమైన అభిమానం చూపుతారు. అయితే ఈ చెట్టు లాంటి గ్రూట్ క్యారెక్టర్కు సినిమాలో ఎలాంటి డైలాగ్స్ ఉండవు. గ్రూట్ పాత్రకు ఉండే ఒకే ఒక్క డైలాగ్ I am Groot. ప్రతి సినిమాలో గ్రూట్కి ఒక్క డైలాగ్ మాత్రమే ఉంటుంది. అయితే ఈ యానిమేటెడ్ క్యారెక్టర్కు వాయిస్ ఓవర్ ఇచ్చింది విన్ డీజిల్ అట. గ్రూట్ చెప్పేది ఒక్క డైలాగ్ అయినా అది డిఫరెంట్ మాడ్యులేషన్లో ఉంటుంది. కోపం, బాధ, సంతోషం, కౌంటర్స్ ఇలా ఎలాంటి భావోద్వేగం అయినా సరే ఈ చెట్టు క్యారెక్టర్ I am Groot అని మాత్రమే చెప్తుంది. దీన్ని అలా అన్ని ఎమోషన్స్లో వివిధ రకాల మాడ్యులేషన్స్లో డబ్బింగ్ చెప్పింది విన్ డీజిల్. అలా ఒక్క డైలాగ్కు విన్ డీజిల్ దాదాపుగా నాలుగు వందల నలభై ఏడు కోట్లు అందుకున్నాడని చెప్పి హాలీవుడ్ మీడియా వర్గాల్లో జోరుగా ప్రచారం సాగుతోంది. ఈ సినిమాటిక్ యూనివర్స్లో సూపర్ హీరోలతో పాటు గ్రూట్ క్యారెక్టర్ ఉంటుంది. ఇలా ఈ యూనివర్స్లోని ఒక్కో సినిమాకు డబ్బింగ్ చెప్పినందుకు గాను విన్ డీజిల్ ఒక్కో సినిమాకు పదమూడు మిలియన్ డాలర్స్ అంటే మన భారత కరెన్సీలో సుమారు నూట ఏడు కోట్ల రూపాయల పారితోషికం అందుకున్నట్లు సమాచారం. ఇలా మొత్తంగా అన్ని సినిమాలు కలిపి యాభై నాలుగు మిలియన్ డాలర్స్ అందుకున్నాడట విన్ డీజిల్. అంటే మన కరెన్సీలో చెప్పాలంటే నాలుగు వందల నలభై ఏడు కోట్లకు పైగా పారితోషికం అందుకున్నట్లు. ఇలా ఒకే ఒక్క డైలాగ్కు వందల కోట్లు అందుకున్న హీరోగా విన్ రికార్డుకి ఎక్కాడు అని హాలీవుడ్ మీడియా రాసుకొచ్చింది. అయితే ఈ వార్తల్లో నిజం లేదని Guardians of the Galaxy franchise చిత్రాల దర్శకుడు జేమ్స్ గన్ ఓ సందర్భంలో చెప్పినట్లు కూడా హాలీవుడ్ మీడియా పేర్కొంది. ఈ సంగతి అలా ఉంచితే గ్రూట్ పాత్రకు డైలాగ్ చెప్పినందుకు గాను విన్ డీజిల్ భారీగానే పారితోషికం అందుకున్నాడని అయితే తెలుస్తోంది. ఎందుకంటే ఒక్కో సినిమాకు విన్ డీజిల్ ఇరవై ఆరు మిలియన్ డాలర్స్ అంటే రెండు వందల పదిహేను కోట్ల రూపాయలు అందుకుంటాడని సమాచారం.